కలెక్టరేట్ వద్ద రైతులు, వామపక్షాలు, పౌర సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. భూ యాజమాన్య హక్కుల చట్టాన్ని వ్యతిరేకిస్తూ నినాదాలు చేశారు. అసైన్డ్ భూముల చట్ట సవరణ రద్దు చేయాలంటూ డిమాండ్ చేశారు. రైతులు, ప్రజలు ఈ చట్టం వల్ల జరిగే అనర్థాలపై అవగాహన చేసుకుని ఉద్యమించాలని పిలుపునిచ్చారు.
జగన్మోహన్ రెడ్డి డౌన్ డౌన్ మోడీ, డౌన్ డౌన్ మోడీ. భూములు లాక్కునే చట్టాలను వెంటనే, పేదల భూములు లాక్కునే చట్టాలను వెంటనే, రైతుల
రద్దు చేయాలి భూ హక్కుల చట్టాన్ని, రద్దు చేయాలి భూ హక్కుల చట్టాన్ని. దళితులు, గిరిజనుల పేదలందరికీ న్యాయం చేయాలి. దళితులు, గిరిజనుల పేదలందరికీ సవరణను రద్దు చేయాలి. అసైన్మెంట్ చట్ట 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 న్యాయం చేయాలి. దళితులు, గిరిజనుల పేదలకు రద్దు చేయాలి. భూ హక్కుల చట్టాన్ని చేయాలి. భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయాలి. అసైన్మెంట్.
అఖిలపక్ష రైతు, వ్యవసాయ కార్మిక, అట్లాగే దళిత, గిరిజన న్యాయవాద సంఘాల ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన భూ యాజమాన్య హక్కుల చట్టం ఏదైతే ఉన్నదో దాన్ని రద్దు చేయాలని, అలాగే అసైన్డ్ భూముల చట్ట సవరణ కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ భూ హక్కుల చట్టం వలన ప్రజలు, రైతులు తమ భూముల మీద, తమ ఆస్తుల మీద ఉన్న హక్కులను కోల్పోయే పరిస్థితి ఉన్నది. ఇది రాజ్యాంగ విరుద్ధమైన చట్టం. ఈ రోజున నీతి ఆయోగ్ రూపొందించిన ఈ చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాష్ట్రంలో అమలు చేసి రైతులు, ప్రజల యొక్క గొంతులు నొక్కాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు భూ సంబంధమైన తగాదాలు ఏవైతే రెవెన్యూ శాఖ పరిష్కారం చేయట్లేదు, మరి అట్లాంటి సమస్యలన్నీ కూడా వాళ్ళ కోర్టులకు వెళ్ళి ప్రజలు తమ ఆస్తులపైన, రైతులు తమ భూముల మీద హక్కులు పొందే, తీర్పులు పొందే అవకాశం ఉన్నది. అట్లాంటి అవకాశం లేకుండా భూ హక్కుల చట్టాన్ని తీసుకురావడం చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము భావిస్తున్నాం.